ISM MEDIA ప్రేక్షకులకు నమస్కారాలు. పేరు పలక శ్రీరామ్మూర్తి, న్యాయవాది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త ట్రాఫిక్ రూల్స్ వచ్చాయి. ఇప్పుడు మనందరికీ అర్థం అవడం కోసం, మన పిల్లలకి అందరికీ అర్థం అవడం కోసం, పేరెంట్స్కి అర్థం అవడం కోసం నేను పాత రూల్స్ కొత్త రూల్స్ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇదివరకు పాత రూల్స్కు వెళ్ళినట్టయితే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినట్టయితే పాత రూల్ ప్రకారంగా అయితే మూడు నెలలు జైలు శిక్ష, ఐదు వందల రూపాయలు ఫైన్ పడేది. అదే కొత్త దానికి వచ్చినట్టయితే మూడు నెలలు జైలు శిక్ష కామన్ అది, కానీ ఫైన్ మాత్రం ఐదు వేల రూపాయలు ఫైన్ వేశారు కొత్తది. ఇది ఇదేంటంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం ఫస్ట్. తర్వాత సెకండ్ పాయింట్కి వచ్చినట్టయితే below eighteen years minor boys, minors కానీ వెహికల్ డ్రైవ్ చేసినట్టయితే పాత చట్టం ఎలా ఉండేదంటే మీకు మూడు నెలల పాటు జైలు శిక్ష ఇచ్చేవారు, ఐదు వందల రూపాయల ఫైన్ ఉండేది. అది ఎవరికి? పేరెంట్స్కి, డ్రైవ్ చేసిన వాళ్ళకి కాదు, పిల్లలకి కాదు. ఆ వెహికల్ మైనర్స్కి ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ ఇస్తే అలా ఉండేది. అదే కొత్త దాంట్లోకి వచ్చేటప్పటికి పేరెంట్స్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ పడింది, జైలు శిక్ష పడేది. తర్వాత ఆ పిల్లడికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా లైసెన్స్ ఇవ్వరు. పేరెంట్స్ ఎవరు కూడా బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వారికి, మైనర్స్కి ఎవరు కూడా వెహికల్స్ ఇవ్వకండి. తర్వాత ర్యాష్ డ్రైవింగ్కి వద్దాం. ర్యాష్ డ్రైవింగ్ చేసినట్టయితే పాత చట్టం ప్రకారంగా అయితే ఆరు నెలల వరకు శిక్ష ఉండేది, వెయ్యి రూపాయలు ఫైన్ పడేది ర్యాష్ డ్రైవింగ్ చేసిన వాళ్ళకి. అది కొత్త చట్టం ప్రకారం అయితే మీకు ఫస్ట్ టైం కానీ పోలీసులు కానీ దొరికినట్టయితే ఐదు వేల రూపాయలు ఫైన్, అదే సెకండ్ టైం కానీ దొరికినట్టయితే పదివేల రూపాయలు ఫైన్, ప్లస్ ఆరు నెలలు శిక్ష కూడా పడుతుంది, జైలు శిక్ష. డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంది, కొంతమంది తాగేసి వెహికల్స్ డ్రైవ్ చేస్తుంటారు.
మద్యం తాగేసి.
మద్యం తాగేసి డ్రైవ్ చేసి చేసినట్టయితే పాత చట్టం ప్రకారంగా అయితే మీకు రెండు వేల రూపాయలు ఫైన్ పడేది, అలాగే ఆరు నెలల వరకు శిక్ష పడేది. కానీ కొత్తదైతే మీకు ఫస్ట్ టైం దొరికితే పదివేలు పడుతుంది, పదివేలు ఫైన్ కట్టాలి, ఆరు నెలలు శిక్ష కూడా అనుభవించవలసి ఉంటుంది. అలాగే సెకండ్ టైం దొరికినట్టయితే పదిహేను వేల వరకు డబ్బు కట్టాలి, పదిహేను వేల రూపాయలు డబ్బు కట్టాలి, శిక్ష కూడా ఉంటుంది. అది కట్టలేకపోయిన పక్షంలో ఆరు నెలలు శిక్ష కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి బోత్ రెండు వేస్తారు, పదిహేను వేల రూపాయలు ఫైన్ వేస్తారు, మీకు రెండు వేస్తారు, పదిహేను వేల రూపాయలు ఫైన్ వేస్తారు, ఆరు నెలలు జైలు శిక్ష, రెండు వేయడానికి ఈ కొత్త చట్టం ప్రకారంగా ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ కాబట్టి ఇది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన బంధువులందరికీ కూడా తెలియపరచండి. ఇది ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఇది ఈ రూల్స్ అన్నీ కూడా మన జీవితానికి లింక్ అయి ఉన్నాయి కాబట్టి మన జీవితం సాఫీగా జరగాలంటే, ఏ ప్రమాదం లేకుండా సాఫీగా జరగాలంటే మీరందరూ కూడా ఇవన్నీ రూల్స్ అన్నీ కూడా చూడండి. ఇతరులకు కూడా తెలియపరిచినట్టయితే ఇది మరింత మంచి సమాచారం కాబట్టి ఇతరులకి చెప్పినట్టయితే మీరు సమాజానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దీన్ని తప్పనిసరిగా చూడవలసిందిగా ఇజం ప్రేక్షకులకే కాదు ఇతర ప్రేక్షకులకి కూడా వీక్షకులకి కూడా నా విన్నపం.